అంటే ఇక్కడ ఎలా అంటే బయట ఎలా ప్రొజెక్ట్ చేశారంటే మాధురి గారు కేవలం డబ్బు కోసమే ఈ దగ్గరకు వచ్చారు ప్రొజెక్ట్ చేసుకొని నేను చేసుకునే దానికి ఇప్పుడు ప్రొజెక్ట్ చేయడం కాదు ప్రూఫ్స్ చూపించాలి కదా ఎవిడెన్స్ చూపించాలి కదా కానీ ఆయన చాలా ఇంటర్వ్యూస్ లో రివీల్ చేశారు కదా నేను కష్టంలో ఉన్నప్పుడే మాధురి చెప్పాల్సింది శ్రీని గారు శ్రీని గారు అంటే నేను ఫీల్ అవ్వాలి ఎవడో కోన్ అంటే నేను ఎందుకు ఫీల్ అవ్వాలి ఇప్పుడు శ్రీను గారి ఆస్తి కోసం వచ్చిందంటే నేను ఫీల్ అవ్వాలి హట్ అవ్వాలి ఎవడో థర్డ్ క్లాస్ ఫలో థర్డ్ గ్రేడ్ ఫలో అంటే నేను ఎందుకు పట్టించుకోవాల్సిన అవసరం నాకు లేదు వాడవా నన్ను పెంచుతాడా పోషిస్తాడు నాకు అవసరం ఉంటే పదివే ఇస్తాడా ఎవడు ఇవ్వడు ఎవడు ఎలా మాత్రిగారు ఇంత స్ట్రాంగ్ ఎలా ఉంటారు ఇప్పుడు మీరే చెప్పండి మీకు అవసరం ఉంటే ఎవరైనా మీకు మీకు అవసరం లా ఉంది మీకు తెలిసిన వాళ్ళు నీ పేరెంట్స్ నీ ఫ్యామిలీ మెంబర్స్ అప్పటి నీకొక్కడి కూడా హెల్ప్ డెఫినెట్ గా చేయరు ఖచ్చితంగా చేయడు నేను లక్షల్లో కోట్లలో అప్పులిచ్చాను నా అవసరాలు ఉన్నప్పుడు నేను కష్టాల్లో ఉండేటప్పుడు నాకు ఒక్కడు కూడా హెల్ప్ చేయలేదు తిరిగి నాకు ఇవ్వాల్సిన డబ్బులు కూడా ఇవ్వలేదు అలా కూడా పోయాయా డబ్బులు ఆల్మోస్ట్ ఇప్పటికీ టూ క్రోర్స్ నా డబ్బులు బయట ఉన్నాయి ఎవ్వరు ఇవ్వలేదు నా సిచ్యువేషన్ నేను బ్యాడ్ సిచ్యువేషన్ లో ఉన్నప్పుడు నా ప్రాపర్టీస్ అమ్ముకున్నాను కానీ నా డబ్బులు కూడా నాకు ఎవరు ఇవ్వలేదు మరి మీరు గట్టిగా అడిగే ప్రయత్నం చేయలేదా ఎవడే డాక్యుమెంట్స్ అవన్నీ ఉన్నాయి కదా చెక్స్ అవన్నీ కోర్టులో చూసుకుందామని వదిలేస్తాను సరే సో మొత్తానికి ఏంటి ఒకలా సిల్క్స్ ఎలా నడుస్తుంది చెప్తాను కదా ఒకలా సిల్స్ భగవంతుడి దయ వల్ల ప్రజల దయ వల్ల చాలా బాగా రన్ అవుతుంది శ్రీని గారు ప్రజలు తలుచుకుంటే మన అగ్రస్థానంలో నిలబెడతారు హతపాతాలను కూడా తొక్కేస్తారు వాళ్ళు మమ్మల్ని అలాగే నిలబెట్టారు వాళ్ళు నిలబెట్టినట్టే మేము కూడా వ్యాపారం చేస్తున్నాం బాగా సపోర్ట్ చేస్తున్నారు అంటే ఆయన నోటి వల్ల కూడా బిజినెస్ బాగా అవుతుంది అంటే ఇప్పుడు ఆంధ్రలో వైజాగ్ విజయనగరం పెళ్లి అయితే షాప్స్ లేవా ఇక్కడ రావాల్సిన అవసరం ఉంది ఇప్పుడు హైదరాబాద్ వరంగల్ నుంచి వస్తారు నల్గొండ నుంచి వస్తారు కర్నూలు కడప నుంచి మొన్న ఇరవై మంది వచ్చారు పెళ్ళని సో ఎక్కడ షాప్స్ లేనట్టు ఒకలాకే రావాల్సిన అవసరం ఏముంది ఎక్కడైనా బట్టలు దొరుకుతాయి కదా అభిమానం ప్రేమతో వస్తున్నారు ఇప్పుడు మీరు వేసుకునే సారీస్ మొత్తం కూడా ఒకలా ని వెళ్లే మ్యారేజెస్ దగ్గర ప్రతి చోట డెఫినెట్ గా ప్రమోట్ చేస్తున్నట్టున్నారు ప్రమోషన్ ఏం లేదు అందరూ నా సెలెక్షన్ నచ్చుతారు బేసికల్ గా నాకు ముందు నుంచి సెలెక్షన్ బాగుంటుంది సారీస్ అంటే నాకు చాలా ఇష్టం సెలక్షన్ బాగుంటుంది అదే విధంగా నేనే సెలెక్ట్ చేసిన సారీస్ ఒకలా పెడుతున్నాను కాబట్టి అందరికీ నచ్చుతుంది అండ్ ఏంటి ఒకలా ఇప్పుడు మళ్ళీ న్యూ బ్రాంచెస్ ఏమైనా స్టార్ట్ అవుతున్నాయా న్యూ బ్రాంచ్ కూకుట్పల్లిలో స్టార్ట్ చేస్తున్నాం ఇంకొక బ్రాంచ్ వైజాగ్ లో ఓకే ఎప్పుడు కూకట్పల్లిలో ఎప్పుడు స్టార్ట్ అవుతుంది సంక్రాంతికి మాక్సిమం రెండు కూడా స్టార్ట్ చేయాలని ప్లాన్ లో ఉన్నాం ఓ ఇటు అటు రెండు ఇటు అటు మరి ఇక్కడ అంటే ఇక్కడ ఒకలా సిల్క్స్ లో ఎప్పుడు చూసినా మీరు సరిగా కనబడుతూ ఉంటారు మరి అక్కడ ఎవరు మేనేజ్ చేస్తారు ఆడ ఉంటాం ఇక్కడ ఉంటాం అన్నట్టు అక్కడ ఇక్కడ ఒక వారం అక్కడ ఒక వారం ఇంకో దగ్గర ఒక వారం అలా ఉంటాం ఇప్పుడు కూడా మేము డెక్కల్ని వారం రోజులు ఉంటున్నాం ప్రజలతో వారం రోజులు ఉంటారు హైదరాబాద్ లో వన్ వీక్ ఉంటాం అబ్బా ఆ డ్రైవింగ్ మీరే అన్న చేసేది ఎక్కువగా మీ ఇద్దరు డ్రైవర్స్ ఉంటారు డ్రైవర్స్ ఉన్నాయి ఎప్పుడు మీరు డ్రైవర్ చేసినట్లే స్టేటస్ అన్ని కనబడుతుంది అప్పుడప్పుడు నాకు ఇష్టం డ్రైవింగ్ కానీ శ్రీ డ్రైవ్ చేయను అదే అదే బట్ చాలా ఇష్టం అనుకుంటా కదా చాలా ప్యాషన్ తో చేస్తా ఉంటారు అనుకుంటా డ్రైవింగ్ చేస్తే కొంచెం పోతుంది అవునా ఓకే స్ట్రెస్ ఉంటుందా మాధురి గారు మీకు ఎందుకు ఉంటుంది స్ట్రెస్ తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాం అంటే ఇక్కడ పర్సనల్ గా నేను మిమ్మల్ని అడుగుతున్నాను ఇట్ ఈస్ కంప్లీట్లీ మై క్యూరియాసిటీ లైక్ అంటే ఇప్పుడు మనల్ని ఎవరైనా అన్నారనుకోండి ఆ టైం కు వదిలేసినా కానీ పడుకునేటప్పుడు ఎప్పుడోకప్పుడు ఏదో ఒక టైంలో గుర్తొస్తూ ఉంటాయి మాటలు ఎందుకంటే బ్రెయిన్ లోకి వెళ్తాయి కదా మనం కూడా మనుషులమే కదా వెళ్ళినప్పుడు ఆటోమేటిక్ ఆ మాటలు గుర్తొచ్చి ఎందుకు అసలు ఇన్ని అవమానాలు మన పని మనం చేసుకుంటే ప్రతి ఒక్కరికి మన మీద ఎందుకు ఏడుపు అని చెప్పేసి చాలా మంది అనుకుంటా ఉంటారు కదా సో అలాంటి మీకు ఎప్పుడైనా మనిషి పుట్టుకుతోనే ఈర్ష్య ద్వేషం అసూయ మూడితో పుడుతూ ఉంటాడంట సో అవి లేకుండా ఏ మనిషి ఉండడు ఓకే సో దానికోసం మన బుర్రలు బగలగొట్టుకొని ఆలోచించుకొని మన నిద్ర చెడగొట్టుకొని ఆరోగ్యం చెడగొట్టుకోవాల్సిన అవసరం లేదని నేను చెప్తున్నాను ఓకే మనీ కంటే కూడా విలువైంది హెల్త్ హెల్త్ పోతే అన్ని పోయినట్టే హెల్త్ ఉంటే అన్ని ఉన్నట్టే మన దగ్గర సో హెల్తీగా ఉండాలి హెల్దీగా మెయింటైన్ చేసుకోవాలి బాడీ మైండ్ అన్ని సో దాని కోసం ఎవరి కోసం మనం ఎందుకు హెల్త్ పాటు చేసుకోవాలి సూపర్ నేను కుక్కలు మరుగుతాయంటే అస్సలు పట్టించుకోకూడదు అదే అంటున్నాను ఇంట్లో మీ ఆయన అంటే మీరు పట్టించుకోండి పక్కవరు అంటే మనం ఎందుకు పట్టించుకోవాలి అంటున్నాను అంతే సో ఏంటి బిగ్ బాస్ పరిస్థితి అంటే ఏంటి మొత్తానికి మాధురి గారు బిగ్ బాస్ వెళ్తున్నారని అయితే మాకు తెలిసింది ఇది ఎంతవరకు నిజం యా వెళ్తున్నాను ఆ ఒక ఇంకా ట్వంటీ పర్సెంట్ నెగిటివిటీ ఉంది కదా ఆ మనుషులు కూడా వాట్ ఈస్ మాధురి అని ప్రూవ్ చేసుకోవాలని మాధురి శ్రీన్ గారితోనే ఇప్పుడు చూసారు గ్రూప్ ఆఫ్ పీపుల్ తో ఉంటే ఎలా ఉంటుంది ఎలా ట్యాకిల్ చేస్తుంది ఎలా చేస్తుంది ఇవన్నీ కూడా మీరు చూడాలంటే బిగ్ బాస్ లోకి వెళ్తే బాగుంటుంది కదా అది కూడా చూస్తారు కానీ హండ్రెడ్ పర్సెంట్ నెగిటివిటీ నుంచి ఎయిటీ పర్సెంట్ పాజిటివిటీకి తీసుకొచ్చారు కానీ ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ పాజిటివిటీ అవ్వచ్చు ఫిఫ్టీ పర్సెంట్ నెగిటివ్ అవ్వచ్చు మన నెగిటివ్ అయితే నెగిటివ్ అవుతాం మన పాజిటివ్ అయితే పాజిటివ్ అవుతాం యద్భావం తద్భావతి మనం ఏదనుకుంటే అదే జరుగుద్ది సో ఏంటి ఇద్దరు వెళ్తున్నారా ఇద్దరు వెళ్తే వ్యాపారాలు అన్ని ఎవరు చూసుకుంటారు అంటే ఎందుకు అడుగుతున్నారంటే జనరల్ గా ఎక్కడ చూసినా కానీ ఇద్దరు కనబడుతూ ఉంటారు అండ్ మేము ఇందాక కార్ లో వచ్చినప్పుడు డిస్కస్ చేస్తుంటే మా కెమెరామెన్స్ అదే అడుగుతున్నారు ఇలా మాధురి గారు తింటుంది మేడం సడన్ గా ఇంటర్వ్యూ అన్నారంటే వాడు బిగ్ బాస్ వెళ్తున్నారు కదా అన్న అంటే ఇద్దరు వెళ్తున్నారా మేడం అన్నారు ఇద్దరు ఎందుకు వెళ్తారు అంటే అంటే గారు అంటే మాధురి మాధురి అంటే శ్రీనివాస్ అని యాక్చువల్ గా ఫోర్ ఇయర్స్ లో మా ఇద్దరం ఒక రోజు కూడా విడిచిపెట్టి దూరంగా లేము ఇప్పుడు ఉండాల్సి వస్తే ఇదే ఫస్ట్ టైం నాకు తెలిసి మీ ఇద్దరికి మ్యాక్సిమమ్ ఎన్ని రోజులు గ్యాప్ ఉంటది అంటే వదిలిపెట్టి ఉండడం అంటే ఒకవేళ ఆయన కూడా లేమ్లేం లేరా అసలు మరి ఇప్పుడు సార్ ఎలా పంపిస్తే అసలు అదే పంపిచ్చి అసలు వద్దంటున్నారు అసలు తను ఉండలేరు అసలు సిచువేషన్ చాలా టఫ్ గా ఉంది నాకే అసలు నేను నిర్ణయం తీసుకోవాలంటే సతమతం జనరల్ గా బిగ్ బాస్ కి వాళ్ళు చాలా మంది ఫ్యామిలీని హోమ్ సిక్ అని చెప్పేసి ఏడ్ చేస్తారు తెలుసా మీకు అవును ఇక్కడే ఉన్న రివర్స్ లో జరుగుతదేమో మాదిరిగా మేము సార్ ఇంటర్వ్యూ తీసుకోవాలి ఏంటి సార్ ఏంటి పరిస్థితి అంటే మాదిరి లేదు కదా ఇక్కడ అని చెప్పేసి ఫీల్ అవుతారే లేదు ఫీల్ అవుతున్నారు ఎందుకంటే పాపం ఇప్పుడు నా పిల్లలు ఉన్నారు వాళ్ళకి అమ్మ చూసుకుంటుంది పాపం శ్రీనుగారు ఎవరు చూసుకోవడానికి లేరు నేను తప్ప సో కష్టమే ఓ పది మంది వాళ్ళ మధ్యలో వదిలేసి రావాల్సి వస్తుంది మొత్తం అంతా అరేంజ్ చేసేసారా ఆల్మోస్ట్ ఎప్పుడు పది మంది ఉంటారు స్టాఫ్ సో వాళ్ళు చూసుకుంటారు చూడాలి మరి పిల్లల దగ్గర కూడా వీక్లీ వన్స్ వెళ్తూనే ఉంటారు అనుకుంటా చిన్నదైతే ఏడుస్తూనే ఉంది మమ్మీ వెళ్ళొద్దు అని ఇది పెద్దవాళ్ళు ఇద్దరు బాగా సపోర్ట్ చేయదు వాళ్ళకి తెలుసు కదా కొంచెం ఐడియా ఉంది వెళ్ళి మమ్మీ వెళ్ళు అని వాళ్ళకి అనిపిస్తుంది కదా మమ్మీ వెళ్తే మమ్మీ వాళ్ళు చాలా హ్యాపీగా సండాప్ ఇచ్చారు కానీ చిన్నది ఫైవ్ ఇయర్స్ కదా అది వెళ్ళొద్దు మమ్మీ అని ఏడుస్తుంది వీక్లీ వన్స్ వెళ్తారా పిల్లల దగ్గరికి వీక్లీ వన్స్ వీక్లీ వన్స్ అదే వెళ్ళి బాగా తిరుగు తిరిగి వస్తారు అనుకుంటా వైజాగ్ లో ఎప్పుడు చూస్తా కనబడుతూ ఉంటారు మంచిగా వీక్లీ వన్స్ పిల్లలతో కానీ యూఆర్ సంథింగ్ డిఫరెంట్ మాధురి గారు అంటే ఒక పక్క హ్యాండిల్ ఫ్యామిలీ సర్ తోటి అండ్ బిజినెస్ హ్యాండిల్ చేస్తున్నారు అటు పిల్లలకి ఎటు తక్కువ కాకుండా చూస్తున్నారు అంటే ఒక పర్ఫెక్ట్ ఉమెన్ గా మీరు ఏదైతే చెయ్యాలో ఏదైతే చేయగలరు ఏదైనా చేసి చూపించగలరు అన్నట్టు చేసి చూపిస్తున్నారు కదా ఉమెన్ ఏదైనా చేయగలరు అదే అంటాను ఉమెన్ అంటే శక్తి మనలో ఉన్న టాలెంట్స్ లోపల చాలా మంది దాచేస్తున్నావు మనం తలుచుకుంటే ఏదైనా చేయగలం అసలు సృష్టి మనం సో మనం సాధించలేదంటే ఏది లేదు మహిళ సో అందుకే అంటే చిన్న చిన్న వాటికి కృంగిపోకండి మహిళలు తలుచుకుంటే ఏదైనా సాధించగలం సో ఊరికే ఎవరి కోసం మన లైఫ్ చేసుకోవద్దు చేసుకోవద్దని అదే చెప్తున్నా మనం మల్టీ టాలెంటెడ్ మనం ఏదైనా చేయగలం కంపేర్ టు మెన్ మెన్ ఫిజికల్ గా బలం అవ్వచ్చు కానీ ఉమెన్ మెంటల్ గా స్ట్రాంగ్ గా ఉంటాం సో ఏంటి బిగ్ బాస్ కి వెళ్తున్నారు అన్ని రెడీ చేసుకున్నారు ఏంటి శారీస్ గారికి ఎప్పుడు ఇష్టం సో నన్ను లోనే చూస్తారు ఇక్కడ మేము ఎందుకు ఒకలా కూడా ఉంది కదా మనకి సో ఒకలా ప్రమోషన్స్ బిగ్ బాస్ హౌస్ లో ఏమైనా బే సారీ కట్టుకున్నా అది ఉంటుంది ఎప్పుడు ప్రెసెంట్ మీరు బయటకు వెళ్ళారనుకోండి ఏదైనా మ్యారేజెస్ కానీ ఏదైనా రిసెప్షన్స్ కానీ వెళ్తే మీరు అక్కడ ఇచ్చే ప్రతి గిఫ్ట్ కూడా ఒకలా సిల్వర్ నుంచే ఉంటుంది సో ఇప్పుడు బిగ్ బాస్ లో కూడా ఏమైనా గిఫ్ట్స్ ఏమైనా తీసుకెళ్తున్నా ఏమైనా ఇస్తున్నారా ఎలా చేస్తే ఖచ్చితంగా ఇస్తాం ఎలా చేస్తే ఖచ్చితంగా ఇస్తారు బట్ నిజంగా అంటే సారీస్ కట్టుకుంటే ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ లో ఒక్కరే కడుతున్నారు కాకపోతే మీరు కట్టుకుంటే డెఫినెట్ గా అక్కడ సంథింగ్ స్పెషల్ అసలు నాకు తెలిసి బ్యూటిఫుల్ అటెక్ట్ ఏమైనా ఉందంటే సారీ ఏ ఉమెన్ కైనా చీరలో ఉన్న అందం దేంట్లో కూడా ఉంటుంది అందులో మాధురి గారి హైట్ కి మాధురి గారి ఫిజిక్ కి సారీ అనేది అద్భుతంగా ఉంటుందని అందర స్యారీ అందరికీ బాగుంటుంది ఎవ్రీ ఉమెన్ ఈస్ బ్యూటిఫుల్ ఇన్ సారీ యెస్ సో అంతా బానే ఉంది ఎందుకు మాధురి గారు లోకేష్ గారు గురించి మాట్లాడారు నేను ఏం మాట్లాడాను అంటే నాకు ఇష్టమైన లీడర్ అని చెప్పేసి చెప్పారు తప్పు ఎవరి ఇష్టమైన పొగడకూడదా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి మాకు ఇష్టం మేము వైసీపీలోనే ఉంటాం వాళ్ళ క్వశ్చన్ చేసినప్పుడు మీకు పవన్ కళ్యాణ్ గారు అంటే సీఎం అయితే బాగుంటుందా లోకేష్ గారు అయితే బాగుంటుందా అంటే పవన్ కళ్యాణ్ కొన్న ఓట్ బ్యాంకింగ్ ఏ ఉంది ఓట్ బ్యాంకింగ్ అంతా టీడీపీ లోకేష్ గారిదే కదా లోకేష్ గారికి ఒకప్పుడు పప్పు పప్పు అని కామెంట్ చేసేవాళ్ళు తను ఎలా ప్రూవ్ చేసుకొని చూపించాడు తను ఇంటెలిజెన్స్ స్మార్ట్ అని చెప్పాను తప్పు మీకు మాధురి గురించి తెలిసి ఏమడుగుతున్నారు మాదిరి ఏం చెప్తుంది నేను చాలా బోల్డ్ గా స్ట్రెయిట్ గా నా మనసులో ఏమి ఉంటే చెప్తాకుండా వదలు కెమెరా ఉంది కదా యాక్టింగ్ వాళ్ళు ఏదో అడుగుతున్నారు వాళ్ళ ముందు నటించాలి ఇవన్నీ నాకు రాదు అక్కడ ఎందుకు అంటే వన్స్ మీరు ఆల్రెడీ ఒక పార్టీలో ఉన్నప్పుడు ఇంకో పార్టీ గురించి ఇంటర్వ్యూ అంతా చూస్తే మీరు క్వశ్చన్ చేయరు సినిమా మీరు మొత్తం లాస్ట్ లో ఎండింగ్ చూసి మీరు నిర్ణయించుకుంటే ఎలా అవుతుంది క్లైమాక్స్ చూస్తే సినిమా ఏం తెలుస్తుంది మీకు క్లైమాక్స్ లో విలన్ ఏమో హీరో ఏమో విలన్ చంపేస్తాడు క్లైమాక్స్ ఒకటే చూస్తే మీరు ఏమనుకుంటారు సినిమా చంపేశాడు అనుకుంటారు కానీ మీరు స్టార్టింగ్ ని చూస్తే కదా ఎందుకు చంపాడు అనేది తెలుస్తుంది స్టార్టింగ్ నుంచి ఇంటర్వ్యూ చూస్తే మేము ఎందుకు అది మాట్లాడామో తెలుస్తుంది అంటే అక్కడ ఇది ఈ ఇంటర్వ్యూ జరిగిన కొద్ది రోజులకే సార్ వైసీపీ నుంచి బయటకు రావడం జరిగింది కదా సో అప్పుడు అందరూ ఏమనుకున్నారు అంటే మీరు లోకేష్ గారి గురించి మాట్లాడడం వల్ల ఈ ఇన్సిడెంట్ జరిగిందేమో అని చెప్పేసి చాలా మంది అనుకున్నారు అది కూడా రాంగ్ పోర్ట్రైట్ చేసి ఉంటారు ఓకే సో ఏదేమైనా కానీ మాధురి ఎప్పుడైనా కానీ బోల్డ్ గానే మాట్లాడుతుంది తన మనసులో స్ట్రైట్ ఫార్వర్డ్ మాట్లాడుతున్నా నేను ఎప్పుడు నిజాలే మాట్లాడతాను నా లైఫ్ లో నేను ఎప్పుడు అబద్ధం చెప్పలేదు చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ గా ఉంటాను నిజాలే మాట్లాడతాను నా మనసుకి అనిపిస్తే అదే చెప్తాను వాళ్ళు ఏదో అనుకుంటారని వాళ్ళు పొగడానికి ఒక మాట వీళ్ళేదో అనుకుంటారు నేను తిట్టడానికి ఒక మాట నేను ఎప్పుడు చెప్పాను సో ఫైనల్ గా ఏంటి ఏం చెప్దాం అనుకుంటున్నారు పీపుల్ కి ఇంక ఇంకా అన్ని చెప్పేస్తాను అన్ని చెప్పారు బట్ బిగ్ బాస్కి వెళ్తున్నారు కదా సో బిగ్ బాస్ బిగ్ బాస్ ఎలా సపోర్ట్ చేస్తారు ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ లో కూడా అలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను మీ సపోర్ట్ వల్లే నేను ఇక్కడ వరకు వచ్చాను సో ఇక్కడ కూడా అదే మీ సపోర్ట్ కావాలి డెఫినెట్ మీరు ఎప్పుడు మీడియా కనేసరికి చాలా గ్రాటిట్యూడ్ చూపిస్తూ ఉంటారు అని ఎందుకు చూపించను నేను సెలబ్రిటీ అయ్యానంటే మీడియా వల్ల అయ్యాను మీడియా వాళ్ళు తలుచుకుంటే మనకు పైన పెట్టగలరు కింద పెట్టగలరు వాళ్ళు ఎప్పుడూ మంచిగానే ఉంటారు రియల్లీ మాధురి గారు రియల్లీ వండర్ఫుల్ అంటే మీరంటే నాకు ఎప్పుడు ఒక ప్రత్యేకమైన అభిమానం ఉంది అండ్ ఇప్పుడు మీరు బిగ్ బాస్ కూడా వెళ్తున్నారు డెఫినెట్ గా మా తరపు నుంచి యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ హిట్ టీవీ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్టి టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్స్ విజా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్